నంద్యాల రాజకీయాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. అధికార ప్రతిపక్షాలు తమదైన శైలిలో ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శిల్పా మోహన్ రెడ్డి తన సోదరుడు టీడీపీ ఎమ్మెల్సీ శిల్పా చక్రపాణి రెడ్డిని కలవడం చర్చనీయాంశంగా మారింది. శిల్పా సోదరుల భేటీ నేపథ్యంలో అధికార టీడీపీలో ఆందోళన మొదలైంది. ఈ నెల 3వ తేదీన Shilpa Chakrapani Reddy వైసీపీలో చేరిక దాదాపు ఖరారైనట్లు తెలిసింది. ఈ సందర్భంగా టీడీపీ ఎమ్మెల్సీ Shilpa Chakrapani Reddy కాస్త ఘాటుగానే స్పందించారు. తెలుగుదేశం పార్టీలో తాను ఎన్నో అవమానాలు ఎదుర్కొంటున్నానని Shilpa Chakrapani Reddy ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై అనేక సార్లు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని ఆయన అన్నారు. తన సోదరుడు శిల్పా మోహన్ రెడ్డి టీడీపీని వీడి వైసీపీలో చేరిన తర్వాత పరిణామాలన్నీ మారిపోయాయని చెప్పారు. నా నియోజకవర్గ పరిధిలో నేను చెప్పిన ఏ ఒక్క పనిని చేయొద్దని అధికారులను ఆదేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చినా, మంత్రి లోకేష్ వచ్చినా నాకు కనీస సమాచారం కూడా ఇవ్వలేదు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నేను కష్టపడి పనిచేసిన విషయాన్ని కూడా పార్టీ పెద్దలు మర్చిపోయారని శిల్పా అన్నారు. మరోవైపు Shilpa Chakrapani Reddy కార్యకర్తలు, అభిమానులు సైతం అధికార తెలుగుదేశం పార్టీపై అసహనం వ్యక్తం చేశారు. ఇక పార్టీ మార్పు విషయంపై తొందరలోనే నిర్ణయం వెల్లడిస్తానని శిల్పా చెప్పారు. వైసీపీలో శిల్పా చేరిక దాదాపు ఖరారైనప్పటికీ మరికొన్ని గంటల్లో శిల్పా పార్టీ మార్పుపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. శిల్పా సోదరుడు వైసీపీ చేరికతో నంద్యాల రాజకీయ సమీకరణాలు మరింత వేగంగా మారిపోనున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.